నెల్లూరు జిల్లా దుత్తలూరు ఎంపీడీఓ కార్యాలయంలో 3000 రూపాయల పెన్షన్ పెంపు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు దొంతిరెడ్డి వాసుదేవరెడ్డి పాల్గొని లబ్ధిదారులకి పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వాసుదేవరెడ్డి మాజీ ఎమ్మెల్యే బొల్లినేనిపై విరుచుకుపడ్డారు. ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిచి నియోజకవర్గాన్ని అవినీతికి అడ్డాగా మార్చిన ఘనత బొల్లినేనికే దక్కుతుందని ఆరోపించారు. అవినీతికి బ్రాండ్ అంబాసిడర్ అయిన బొల్లినేనికి ఈసారి సీటు రాదు అనే భయంతో మా నాయకుడైన మేకపాటి రాజగోపాల్రెడ్డి గురించి తప్పుడు ఆరోపణలు చేస్తే చూసి సహించేది లేదని హెచ్చరించారు. ఎప్పటికైనా ఉదయగిరి నియోజకవర్గానికి శాశ్వత అభివృద్ధి ప్రదాతలు మేకపాటి కుటుంబమేనన్నారు.
ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేశారు, కానీ ఒకసారి మాత్రమే మీరు ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ ఒక తూరి ఎమ్మెల్యే కానీ అన్ని స్కామ్లే. పసుపు కుంభకోణం మన రాష్ట్రంలో ఫస్ట్ మన దుత్తలూరు మండలంలోనే. అదేవిధంగా ఎన్ఆర్జీసీలో ఈ కరువు పని దాంట్లో ఫస్ట్ 14 కోట్ల రూపాయలు అతి పెద్ద స్కామ్ మన దుత్తలూరు మండలంలోనే. ఇవన్నీ ప్రతి స్కామ్లన్నీ ఇక్కడ జరిగినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఫైబర్ చెక్ డ్యాములు కానీ ప్రతి స్కామ్ ఉన్న 5 సంవత్సరాల పాలనలోనే స్కామ్లన్నీ ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది. మన ఉదయగిరి నుంచే స్కామ్లన్నీ స్టార్ట్ అయింది. అది గుర్తుపెట్టుకోవాలి. అభివృద్ధి అంటే మేకపాటి వారు, మేకపాటి వాళ్ళు వాళ్ళ సొంత నిధులు ఖర్చు పెట్టి కూడా మనకు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. మొట్టమొదటిగా దుత్తలూరు మెయిన్ పంచాయతీకి అయితే అంతకుముందు వాటర్ కానీ లేదు తాగేదానికి. ఇప్పుడు తర్వాత అప్పుడు వచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారి చొరవతో ఇప్పుడు ప్రతి ఒక్క గ్రామానికి మన దుత్తలూరు అన్ని పంచాయతీలకి తాగునీటి వసతి అన్ని కల్పించారు. ఏదైనా అభివృద్ధి చేయాలంటే మేకపాటి వారికే సాధ్యము. మన ప్రియతమ నేత మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో చెప్పిన విధంగా నవరత్నాల్లో భాగంగా పెన్షన్ను 2000 నుంచి 3000 రూపాయల వరకు పెంచుకుంటూ పోతామని మొదటి హామీ ఫస్ట్ సంతకం దాని మీదనే చేశారు. చెప్పిన మాట ప్రకారం అదేవిధంగా ప్రతి ఏడాది 250 రూపాయల చొప్పున పెంచుకుంటూ 2024కి 3000 రూపాయలు పెన్షన్ని అది వచ్చేటట్టు చేశారు. ఇది మనందరం గర్వించదగ్గ విషయము. మనకు ఏ మాట అయితే చెప్పారో చెప్పిన మాట తప్పకుండా ఖచ్చితంగా టెన్షన్.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, Born baby boys and girls 3 299 రూపాయలకే. స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road.